Hi friends, welcome back to our channel M and N ideas world. ఈరోజు నేను మీకు ఒక మంచి ఫుడ్ రెసిపీని చూపించబోతున్నానండి. అదేనండి chicken lollipops. Chicken lollipops పర్ఫెక్ట్గా రావాలంటే ఎలా చేయాలన్నది మీరు ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. చాలా అంటే చాలా క్రిస్పీగా చాలా బాగా లోపల కూడా మనకు ఉప్పు కారం అంతా కూడా చాలా నీట్గా పట్టాలంటే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మీరు చూడాలి ఇదంతా కూడా.
లెగ్ పీస్తో ఈరోజు మనం ఫ్రై చేసుకుందామండి.
సో ముందుగా ఇక్కడ ఫోర్ lollipops తీసుకున్నాం, చిన్న చిన్నవి జాయింట్స్.
నాలుగు నాలుగు తీసుకున్నాను దానికని నాలుగు పీసులు ఇవన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాను అనమాట.
ఇక్కడ నీట్గా ఇట్లా వాష్ చేసేసుకోండి, బాగా చాలా నీట్గా వాష్ చేసుకోవాలన్నమాట.
నీట్గా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్నాక ఘాట్స్ పెట్టుకోవాలి. మనం ఘాట్స్ పెట్టుకొని ఘాట్స్ పెట్టుకున్నాక
వాష్ చే ఒక త్రీ టైమ్స్ అన్న వాష్ చేసుకోండి, త్రీ ఫోర్ టైమ్స్. తర్వాత వీటికి వచ్చేసరికి ఘాట్లు పెట్టాలండి. చూసారు కదా ఇప్పుడు మేము ఎలా పెట్టామో అలా లోపలికి పెట్టాలన్నమాట ఘాట్లు. అలా ఘాట్లు పెట్టడం వల్ల ఏంటంటే మనము ఉప్పు కారం ఈ మసాలా అవన్నీ వేస్తాం కదా, అవన్నీ కూడా దానికి పడతాయి అన్నమాట. సో ఇక్కడ ఒక బౌల్ తీసుకున్నాము. తీసుకొని ఆ lollipops అన్నీ కూడా అందులో వేసేసుకున్నాము ఆ జాయింట్లు. ముందుగా ఇక్కడ సాల్ట్ తీసుకున్నాము, రుచికి సరిపడా తీసుకోండి. ఇక్కడ మేము exactly one and half tablespoon తీసుకున్నాము. తర్వాత పసుపు ఒక హాఫ్ టీ ఒక half teaspoon half teaspoon పసుపు తీసుకోండి. తర్వాత కారం ఎవరికి తగ్గట్లుగా స్పైసీగా అనుకునే వాళ్ళు కొంచెం ఎక్కువగా తీసుకోండి. ఇక్కడ మేము టూ తీసుకున్నాం అన్నమాట. తర్వాత ఇక్కడ నెక్స్ట్ కొంచెం గరం మసాలా పౌడర్ తీసుకోండి, ఒక లైక్ ఒక టీ స్పూను. తర్వాత సేమ్ ధనియా పౌడర్ కూడా ఒక టీ స్పూన్ తీసుకున్నాము. తర్వాత ఇక్కడ మనం కార్న్ఫ్లోర్ తీసుకుంటున్నాము. ఎగ్జాక్ట్గా చూడండి, అట్లాగే చేయండి, చాలా బాగా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. ఇక్కడ త్రీ టేబుల్ స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ తీసుకున్నాము. అలాగే రైస్ ఫ్లోర్ కూడా తీసుకోవాలండి. రైస్ ఫ్లోర్ వచ్చేసరికి అది కూడా త్రీ టేబుల్ స్పూన్స్ తీసుకున్నాము. మనం ఇక్కడ కార్న్ఫ్లోర్ త్రీ తీసుకున్నాం, రైస్ ఫ్లోర్ త్రీ తీసుకున్నాము. తర్వాత కుకింగ్ సోడా ఉంటుంది కదా, ఇది ఒక half tea half teaspoon వేసుకోండి. కొంచెం హాఫ్ టీ స్పూన్ కన్నా కొంచెం తక్కువే వేసుకోండి. మొత్తం కూడా ఇలా కలిపి పెట్టుకోవాలి. బాగా కలిపేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ మీరు ఇట్లా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలన్నమాట. మేము అట్లా కలిపేశాక ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టాక చూసారు కదా ఇట్లా ఉంటుంది. మనకి కొంచెం అక్కడ మీరు కలుపుకునేటప్పుడు మరీ ఇంత తేమ రాకపోతే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. తర్వాత వన్ టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఫుడ్ కలరు, ఇదంతా కూడా ముక్కకు పట్టేలాగా బాగా ఇలా కలిపేసుకోండి. మినిమం ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కాగా పెట్టుకోండి ఫ్రిడ్జ్లో. లేదు పర్లేదు లేట్ అయినా అనుకుంటే వన్ అవర్ అయినా ఉంచుకోండి, ఏం కాదు. సో మొత్తం కూడా ఇలా పట్టించేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పక్కన పెట్టేసుకొని ఇంకా మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసేసుకొని డీప్ ఫ్రై చేసుకొని డైరెక్ట్గా ప్లేట్లో సర్వ్ చేసుకోవడమే. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి.
ఒక్క ఫైవ్ టు టెన్ మినిట్స్ అలా మూత పెట్టేసి వదిలేసేయండి. ఈలోపు బాండీలో ఆయిల్ వేసేసుకొని మొత్తం ఆయిల్ హీట్ ఎక్కాక ఇట్లా వేసేసుకోండి. ఇక్కడ మేము టూ టూ పీసెస్ చేసుకుంటున్నాము, చిన్న బాండీ కదా. కొంచెం డీప్ ఫ్రై అయ్యే వరకు, మరీ డీప్ ఫ్రై అవసరం లేదండి. మళ్ళీ ఇది మనం టూ టైమ్స్ కనుక చేసుకుంటే లోపల ముక్కు ముక్క కూడా చాలా బాగా ఉడుకుతుంది అనమాట. చూపిస్తాము అది కూడా మీకు ప్రాసెస్ ముందు. తర్వాత వీటిని అటు ఇటు తిప్పుకుంటూ ఉండాలన్నమాట. యాక్చువల్గా మేము పైన పట్టుకునేసరికి ముక్క ఊరికే చితికిపోయింది, కింద పట్టుకోవాలి ఎప్పుడు కూడా. ఆ ము కదిలించేటప్పుడు జాయింట్ని పైన కండ ఉన్న ప్లేస్లో ఎప్పుడు అలా పట్టుకోకూడదు. మాకైతే అది ముక్క కూడా వచ్చేసింది బయటికి. ఇట్లా కొంచెం ఆయిల్లో బాగా, మరీ హై ఫ్లేమ్ కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే ఏంటంటే మీకు లోపల ముక్క కూడా చాలా బాగా ఉడుకుతుంది అనమాట. నీట్గా కూడా మనకి పచ్చి అనేది పచ్చి వాసన అనేది ఉండదు. టేస్టీగా కూడా చాలా బాగుంటుంది. మనం చాలా ఒక హాఫ్ అన్ అవర్ పైగా నానపెట్టాం కదా, మనం కలిపినవన్నీ కూడా గా మనం దానితో లాలీపాప్స్కి ఘాట్స్ కూడా పెట్టాం కదా, ఆ ఘాట్లోకి వెళ్ళిపోయి చా లోపల కూడా మీకు చవ్వగా ఉండదు ముక్క అనేది. ఆ రెండు తీసి పక్కన పెట్టుకున్నాక మిగిలిన రెండు కూడా సేమ్ మిగిలిన రెండు కూడా సేమ్ అట్లాగే వేసుకొని అవి కూడా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు చూసారు కదా మేము ఎలా ఏ కలర్ వచ్చినప్పుడు తీసామో అలా తీసేసుకోండి. మళ్ళీ ఫైనల్గా ఒక టచ్ అన్నట్లు మళ్ళీ అవి ఒకసారి ఆయిల్లో ఫైనల్గా ఇంకొకసారి చేసుకుంటే ఏంటంటే మనకి క్రిస్పీగా వస్తుంది, లోపల ముక్కను కూడా ఉడుకుతుంది అనమాట. చాలా బాగుంటుందండి, కంపల్సరీ ట్రై చేయండి. మనం బయట కొనే కన్నా కూడా ఇట్లా ఇంట్లో కూడా మనం పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. ఇంకా ఇంట్లో చేసుకుంటే చాలా హెల్దీ కదా. ఇక కుదరదు అనుకున్నప్పుడే మనం ఆప్షనల్గానే బయటకు వెళ్ళాలి. చూసారు కదా, తీసేసాము. ఇప్పుడు ఇందాక మనం ఫస్ట్ కా పెట్టుకున్నాం కదా, కాల్చుకొని పక్కన పెట్టుకున్నాం కదా డీప్ ఫ్రై చేసుకొని, అవి ఇంకొకసారి జస్ట్ ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. అంటే ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, లోపల కూడా ఏంటంటే మీకు దీనివల్ల ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదండి ముక్కకి. సో కంపల్సరీ ట్రై చేస్తారనుకుంటున్నాను. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా క్రిస్పీగా ఉంటుంది. అప్పుడప్పుడు ఇట్లా ఇంట్లో కూడా ట్రై చేసుకుంటే బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్స్ లాగా తినచ్చును, మనం లంచ్లో తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఆనియన్ అలాగే లెమను అట్లా పెట్టేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి టేస్ట్. మిగిలినవి కూడా రెండు కూడా అట్లా వేసేసుకున్నాము. అవి కూడా డీప్ ఫ్రై అవ్వగానే ఇంకా తీసేసుకొని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకోవడమే. చాలా యమ్మీగా వచ్చిందండి, సూపర్ టేస్టీగా ఉంది. లోపల కూడా చవ్వగానే లేదనమాట. మనం ఏదైతే అప్లై చేసామో ముందు ఉప్పు, పసుపు, కారం, మసాలా అన్నీ కూడా బాగా తెలుస్తుంది టేస్ట్. సో కంపల్సరీ ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా యమ్మీగా వచ్చింది మాకైతే. సో సేమ్ మేము ఎలా అయితే చూపించామో అదే ప్రాసెస్లో మీరు చేయండి. Okay friends, thanks for watching.